ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే Kurukshetra ఏ సమవేత యుయోత్సవాః మామకాం పాండవశ్చైవ కీమకూర్వత సంజయ. అనగా ధృతరాష్ట్రుడు ధర్మక్షేత్రమైన Kurukshetra లో నా కుమారులు మరియు పాండుపుత్రులు ఏమి చేసిన సంజయ అని అడిగాను. ఇది భగవద్గీతలో చెప్పబడిన అర్జున విషాద యోగంలోని మొట్టమొదటి శ్లోకం. ఈ సృష్టిలో మానవుల అన్ని సమస్యలకి చింతనలకి పరిష్కారం భగవద్గీత. అర్జునుడికి శ్రీకృష్ణుడు ఉపదేశించిన గీతా సారాంశం జరిగిన ప్రదేశం, కురు పాండవుల యుద్ధానికి వేదికైన ప్రదేశం Kurukshetra. శ్రీకృష్ణ భగవానుడు రథసారథై అన్నీ తానై ముందుండి నడిపించిన మహాసంగ్రామమే Kurukshetra యుద్ధం. నేడు ఆ ప్రదేశం ఎలా ఉంది, ఎక్కడుంది, ఎలా చేరుకోవాలి, దాని గురించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ సుధాకర్రావు. ఈరోజు మనం తెలుసుకుంటున్నాం Kurukshetra గురించి. ముందుగా నేను ఢిల్లీ చేరుకున్నాను. ఢిల్లీ నుంచి Kurukshetra సుమారు నూట యాభై కిలోమీటర్లు. ఇది ఢిల్లీ నుంచి చండీగఢ్ వెళ్ళే మెయిన్ రూట్లో ఉంటుంది. బస్సు లేదా రైలు మార్గం ద్వారా మనం Kurukshetra ని చేరుకోవచ్చు. ఉదయాన్నే ఢిల్లీ నుంచి శతాబ్ది, జనశతాబ్ది వంటి ఎన్నో రైళ్లు ఉంటాయి. నేను ఢిల్లీ నుంచి బయలుదేరి Kurukshetra ని చేరుకుంటున్నాను. Kurukshetra Haryana రాష్ట్రంలోని ప్రధాన పట్టణము. ఇది Kurukshetra రైల్వే స్టేషను. స్టేషన్ నుంచి బయటికి రాగానే మనకి అనేక ఆటోలు మరియు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అందుబాటులో ఉంటుంది. నేను Kurukshetra లోని అన్ని ముఖ్యమైన ప్రదేశాలు చూడడానికి ఆటో మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళు సుమారు ఆరు వందల వరకు ఛార్జ్ చేశారు. మనం మొదట సందర్శించబోయే క్షేత్రం సన్నిహిత్ సరోవర్ దగ్గరలో ఉన్న శ్రీ లక్ష్మీనారాయణ దేవాలయం. ఇది ఐదు వేల ఏళ్ల నాటి పురాతన దేవాలయం అంట. తిరిగి దీన్ని పంతొమ్మిదవ శతాబ్దంలో సిద్ధ శివగిరి బాబా చేత పునర్నిర్మించడం జరిగింది. దేవాలయం కొంచెం ఎత్తులో ఉంటుంది. సుమారు యాభై నుంచి అరవై మెట్లు మనం పైకి ఎక్కాల్సి ఉంటుంది. mahabharat యుద్ధానికి ముందు నుంచే ఈ దేవాలయం ఉందని ప్రతీతి. దేవాలయంలో శ్రీ లక్ష్మీనారాయణులు పాలరాతి విగ్రహంలో మనకి దర్శనమిస్తారు.
అనంతరం Kurukshetra లోని అతి ముఖ్యమైన Brahma Sarovar ని మనం దర్శించుకోబోతున్నాం. బ్రహ్మదేవుడు శివుని గురించి ఘోర తపస్సు చేసి యజ్ఞం చేసిన ప్రదేశమే ఈ Brahma Sarovar. సుమారు ఐదు వందల యాభై మీటర్ల వెడల్పు, పద్నాలుగు మీటర్ల లోతు ఉన్న ఈ అతి విశాలమైన Brahma Sarovar Kurukshetra లోనే అతిపెద్దది. ఈ Brahma Sarovar పరిసరాల్లోనే అనేక ఉపాలయాలు కలవు. ఒక్కొక్కటిగా వాటిని సందర్శిద్దాం. ముందుగా మనం సందర్శించబోయేది సర్వేశ్వర దేవాలయం. ఇది సరోవరానికి మధ్య భాగంలో ఉండి చిన్న వంతెన ద్వారా దీన్ని మనం చేరుకోగలం. దీన్ని బాబా శ్రావణ్నాథ్ చేత నిర్మితమైంది. ఐదు గోపురాలు కలిగిన ఈ దేవాలయంలో ఒక శివలింగం, శివపార్వతి, గణపతి, నంది విగ్రహాలు ఉంటాయి. దీనితో పాటు లక్ష్మీనారాయణుడు మరియు గరుత్మంతుడు విగ్రహాలు కూడా ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయి. Kurukshetra లోని ఏ దేవాలయంలో కూడా మనకి కెమెరాకి అయితే అనుమతి ఉండదు. ఈ Brahma Sarovar లో నవంబర్ మరియు డిసెంబర్ నెలలో జరిగే గీతా జయంతి రోజున మరియు సూర్యగ్రహణ సమయంలో లక్షలాది మంది భక్తులు పుణ్యస్నానాలని ఆచరిస్తారు. దీనికి దగ్గరలోనే ఉన్న మరో తీర్థం చంద్రకూపం. దీన్ని అతి ప్రాచీనమైనదిగా భావిస్తారు. చంద్రకూపం అనగా ఒక బావి. Kurukshetra యుద్ధం తర్వాత ధర్మరాజు ఇక్కడ ఒక స్తంభాన్ని పాతాడని, అది కాలగర్భంలో కలిసిపోయిందని, ప్రస్తుతం లేదని ఇక్కడ వారు చెప్తారు. స్థానేశ్వర మహాదేవ మందిర్ నుంచి బయటికి వచ్చి ఇలా రహదారి గుండా సుమారు మనం మూడు వందల మీటర్లు ప్రయాణిస్తే అనేక ప్రదేశాలు వస్తాయి. వాటిలో మొదటిదే ప్రాచీనమైన పాండవ ద్రౌపది కూప. దుశ్శాసనుడు నిండు సభలో ద్రౌపది మాత జుట్టు పట్టుకుని ఈడ్చుకుని వస్తారు. అప్పటి నుంచి ద్రౌపది మాత జుట్టుని ముడివేయదు. అయితే Kurukshetra యుద్ధంలో భీముడు దుశ్శాసనుని చంపి తన గుండెని చీల్చి ఆ రక్తంతో ద్రౌపది మాత కురులని ముడివేయడం జరిగింది. తదనంతరం ఇక్కడున్న బావిలోనే తన చేతులని కడుక్కోవడం జరిగింది. ఆ ప్రదేశమే ఇది. దాని పక్కనే ఉన్న మరో ముఖ్యమైన ప్రదేశం శ్రీకృష్ణుడు రథసారథై రథాన్ని తోలుతూ అర్జునుడికి జ్ఞానబోధ చేస్తున్నట్టుగా ఉండే ఈ భారీ విగ్రహం. ఈ కాంస్య విగ్రహం యొక్క బరువు సుమారు ముప్పై ఐదు టన్నులు. ఇది సెల్ఫీ పాయింట్ గాను, ప్రయాణికులు విశ్రమించడానికి ఒక ఉద్యానవనంగాను ఉపయోగపడుతుంది. దీని సమీపంలోనే సమగ్ర Kurukshetra శాస్త్రీయ పరిశోధనా కేంద్రాన్ని నూతనంగా నిర్మించారు. ప్రపంచ స్థాయి యుద్ధంగా పేరొందిన mahabharat యుద్ధాన్ని వెనక ఉన్న శాస్త్రీయతను వివరించడానికి యుద్ధంలో ఉపయోగించిన వ్యూహాల గురించి ఇది వివరిస్తుంది. ఏ రోజు ఏ వ్యూహాన్ని పన్నారో ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. ఆ వ్యూహాల పేర్లు ఇప్పుడు తెలుసుకుందాం. చక్రవ్యూహం, శకట వ్యూహం, మండల వ్యూహం, ఊర్మి వ్యూహం, సర్వతోభద్ర వ్యూహం, గరుడ వ్యూహం, క్రౌంచ వ్యూహం, వజ్ర వ్యూహం, సుముఖిచ వ్యూహం, పద్మ వ్యూహం, సుర అసుర వ్యూహం, అర్ధచంద్ర వ్యూహం, మకర వ్యూహం. సాధారణంగా ఉత్తర భారతదేశంలోని పర్యాటక ప్రాంతాలన్నీ అపరిశుభ్రంగా ఉంటాయి. అయితే Haryana రాష్ట్రం, ముఖ్యంగా Kurukshetra లో మాత్రం చాలా శుభ్రంగా ఉన్నాయి పరిసరాలు. ఈ Brahma Sarovar లో సాయంత్రం పూట కనిపించే సూర్యాస్తమయం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. తదనంతరం మన ప్రయాణాన్ని సుమారు ఏడు కిలోమీటర్లు ప్రయాణించి అతి ముఖ్యమైన జ్యోతిసరికి చేరుకోబోతున్నాం.
ఇదే జ్యోతిసర్ యొక్క ప్రధాన ఎంట్రన్స్. Kurukshetra లో శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేసిన ప్రదేశమే ఈ జ్యోతిసర్. ఆ ప్రాంతంలో ఐదు వటవృక్షాలు ఉండేవిట. శ్రీకృష్ణుడు గీతోపదేశం చేస్తున్నప్పుడు ఆ ఐదు వటవృక్షాలు కూడా నేరుగా గీతా సారాంశాన్ని విన్నాయిట. ఇదే భూమి మీద మొదటిసారిగా భగవద్గీతని చెప్పబడిన ప్రదేశం. దీని సమీపంలోనే బాణాగంగా మరియు విష్ణు సహస్రనామ ఆరంభమైన ఆలయాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది అతి ప్రాచీనమైన సరస్సుల్లో ఒకటి. శ్రీకృష్ణ భగవానుడు బోధించిన భగవద్గీతలోని ఒక శ్లోకం మీకోసం. నైనం చిందంది శస్త్రాన్ని నైనం దహతి పావకః నచైనం క్లీద యంత్రాప్యో నశోష ఇతి మారుతః. అంటే ఈ ఆత్మని శస్త్రాలు ఛేదించలేవు, అగ్ని దహించలేదు, నీరు తడపలేదు, గాలి ఆరబెట్టలేదు, ఆత్మ నాశనం లేనిది. ఎలా అయితే మనం చిరిగిన వస్త్రాన్ని విడిచి నూతన వస్త్రాన్ని ధరిస్తామో అలాగే ఆత్మ కూడా శిథిలమైన దేహాన్ని వదిలి నూతన దేహంలోకి ప్రవేశిస్తుంది. Kurukshetra అనే మహాసంగ్రామంలో అర్జునుడు తన బంధువులని మిత్రులని చూసి నిరాశతో దుఃఖంతో కృంగిపోవగా శ్రీకృష్ణ పరమాత్ముడు కర్తవ్య నిర్వహణకి సంసిద్ధుడిని చేసి హితబోధ చేసిన గీతా సారాంశమే భగవద్గీత. ఆ భగవద్గీత మొట్టమొదటిసారిగా చెప్పబడిన ప్రదేశమే మనం చూస్తున్న ఈ ప్రాంతం. ఇక్కడ సాయంత్రం పూట లేజర్ షోని కూడా నిర్వహిస్తారు. Kurukshetra మహాసంగ్రామం గురించి, గీతా సారాంశాన్ని గురించి వివరిస్తారు. ఇప్పుడు చూస్తున్న ఈ వటవృక్షమే అతి పురాతనమైన వటవృక్షం. ఈ ప్రాంతమంతా విధ్వంసానికి గురవగా పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో ఈ ప్రాంతాన్ని పునర్నిర్మించడం జరిగింది. ఈ వృక్షాన్ని అక్షయ వటవృక్షం అని అంటారట. ఈ చెట్టును కనుక ఆలింగనం చేసుకుని కోరికలు కోరుకుంటే వాళ్ళ కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. ఇప్పుడు ఇక్కడ నుంచి సుమారు మూడు పాయింట్ ఏడు కిలోమీటర్లు మనం ప్రయాణించి అతి ముఖ్యమైన భీష్మకుండికి చేరుకోబోతున్నాం. భీష్మ పితామహ శాంతనుడి కుమారుడు, గాంగేయుడు, ఆజన్మ బ్రహ్మచారైన భీష్ముడు మహాకురుక్షేత్రంలో పది రోజుల వరకు యుద్ధం చేసి శిఖండిని చూసి యుద్ధాన్ని వదిలేయడం జరుగుతుంది. అంపశయ్య మీద భీష్ముడు ఒరిగిన ప్రదేశమే ఈ భీష్మకుండ్. మీరు చూస్తున్నదే యుద్ధభూమిలో కూలిన భీష్మ పితామహుని దాహం తీర్చడానికి అవసరమైన పవిత్ర జలాల కొరకు అర్జునుడు భూమి వైపుగా బాణం ప్రయోగించిన ప్రదేశం. ఇచ్ఛామరణం వరంగా పొందిన భీష్మ పితామహుడు ఉత్తరాయణం మొదటి కాలంలో తుది శ్వాస విడవడం జరిగింది. ఇక్కడ భీష్ముని యొక్క మందిరం కూడా కలదు. దేవాలయంలో కెమెరాకి అనుమతి లేదు. దగ్గరలోనే ముప్పై ఐదు అడుగుల భారీ హనుమాన్ విగ్రహం కలదు.
దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్ర, కర్ణాటకల్లో ప్రతి గ్రామంలో మనకి హనుమంతుడి విగ్రహాలు ఉంటాయి. అయితే ఉత్తర భారతదేశంలో చాలా అరుదుగా హనుమంతుడి విగ్రహాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. పద్దెనిమిది రోజుల Kurukshetra మహాసంగ్రామంలో పది రోజుల పాటు భీష్మ పర్వమే నడిచింది. చివరికి అర్జునుడు శిఖండిని అడ్డుపెట్టుకుని వెనక నుంచి బాణాల వర్షాన్ని సంధించడంతో భీష్మ పితామహుడు ఆయుధాన్ని వదిలేయడం జరుగుతుంది. దాంతో ఒళ్ళంతా బాణాలతో భీష్ముడు ఒక పెద్ద భారీ వటవృక్షం వలె నేల కొరగడం జరుగుతుంది. మాఘమాసం శుక్లపక్షాన రోజు భీష్మ పితామహుడు శ్రీ విష్ణు సహస్రనామాల్ని రచించడం జరిగింది. ఆయన పేరు మీదనే భీష్మ ఏకాదశిని ఇప్పటికి కూడా హిందువులు జరుపుకుంటారు. Kurukshetra లో చూడాల్సిన మరో ముఖ్యమైన ప్రదేశం సన్నిహిత్ సరోవర్. ఇది రైల్వే స్టేషన్కి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. మనం ఆ ప్రదేశానికి చేరుకున్నాము. ఇక్కడ ఒక చిన్న సరస్సు, దాని చుట్టూ అనేక ఉపాలయాలు కలవు. Kurukshetra మహాసంగ్రామంలో పదిహేడవ రోజు కర్ణుడు మరణించిన అనంతరం దుర్యోధనుడు మిక్కిలి దుఃఖంతో నిరాశతో కృంగిపోయి ఈ సరస్సు అడుగున దాక్కోవడం జరుగుతుంది. అప్పుడు భీముడు పౌరుష పదజాలంతో దూషించగా ఆగ్రహించిన దుర్యోధనుడు కొల నుంచి బయటికి వస్తాడు. అప్పుడు పాండవులు మాతో ఎవరితోనైనా నువ్వు యుద్ధం చేయవచ్చని కోరగా దుర్యోధనుడు భీముడితో గదాయుద్ధానికి సిద్ధమవుతాడు. ఆ విధంగా హోరాహోరీగా ఇరువురి మధ్య గదాయుద్ధం జరుగుతున్న సమయంలో భీముడు దుర్యోధనుడి యొక్క తొడలని గదతో పగలగొట్టడం జరుగుతుంది. అంతటితో mahabharat సంగ్రామానికి తెరబడుతుంది. పద్దెనిమిది రోజులు పద్దెనిమిది అక్షౌహిణీలు పాల్గొన్న యుద్ధంలో పాండవుల వైపు ఐదుగురు, కౌరవుల వైపు కేవలం ముగ్గురే బతుకుతారు. వారే అశ్వత్థామ, కృతవర్మ మరియు కృపాచార్యులు. అశ్వత్థామ శ్రీకృష్ణు యొక్క శాపం కారణంగా హిమాలయాలకు పోగా కృతవర్మ హస్తినాపురంలోనే ఉంటారు. ఇక కృపాచార్యులు అస్త్ర సన్యాసం చేసి సన్యాసాశ్రమాన్ని స్వీకరించి దక్షిణ పదం వైపు ప్రయాణించి ఒక చిన్న గ్రామంలో భగవాన్ నామస్మరణతో కాలాన్ని వెళ్ళబుచ్చుతారు. ఆయన పేరు మీదగానే ఆ గ్రామం ఏర్పడింది. అదే మన ఆంధ్రప్రదేశ్లోని కడప. ఇప్పుడు మనం Kurukshetra లో నిర్మించిన నూతన ఆలయాలని సందర్శిద్దాం. వాటిలో మొదటిది శ్రీ బద్రీనారాయణ్ మందిర్. ఇది పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో నిర్మించబడింది. ఈ దేవాలయంలో నిరంతరం వేద ఘోష అనేది వినిపిస్తూనే ఉంటుంది. ఇందులో అనేక ఉపాలయాలు, బద్రీనారాయణుడు, శివుడు, వినాయకుడు వంటి అనేక మందిరాలు కలవు. లోపల కెమెరాలకైతే అనుమతి లేదు. ఇదే ప్రధాన దేవాలయంలోని బద్రీనారాయణ విగ్రహం. అనంతరం ఇక్కడ దగ్గరలోని ఇస్కాన్ దేవాలయాన్ని సందర్శిద్దాం. హరే కృష్ణ తత్వానికి చెందిన గౌడీయ మందిరంలో ఇక్కడ రాధాకృష్ణుల సుందర విగ్రహాలు ఉంటాయి. కృష్ణతత్వాన్ని బోధించిన చైతన్య మహాప్రభువులకి ఈ దేవాలయం అంకితం చేయబడింది. ఇక్కడ ముఖ్యంగా బెంగాలీ సాధువులు నివసిస్తూ ఉంటారు.
Kurukshetra నికి సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలో Abhimanyupur అనే ఒక గ్రామం ఉంటుంది. అది అభిమన్యుడి వల్ల ఏర్పడిన గ్రామం. దీన్ని ఈ మధ్య కాలంలోనే అభివృద్ధి పరచడం జరిగింది. స్థానికుల కథనం ప్రకారం ఈ ప్రాంతంలోనే Kurukshetra లో అభిమన్యుడు చక్రవ్యూహంలో చిక్కుకుని మరణించడం జరిగిందంట. అభిమన్యుడు ఈ ప్రాంతంలో నేల కొరగడం కారణంగా ఆయన పేరు మీదుగానే దీనికి Abhimanyupur అని వచ్చింది. మీరు ఒకవేళ ఆటోను మాట్లాడుకున్నప్పుడు ఈ పార్ట్ను కూడా ఇంక్లూడ్ చేసుకుని మాట్లాడుకోండి. అనంతరం Kurukshetra లో చూడవలసిన మరో ముఖ్యమైన ప్రదేశాల్లో ఒకటి దారోహర్. Haryana సంస్కృతి సాంప్రదాయాల గురించి సందర్శించి తెలుసుకోవాల్సిన వస్తు ప్రదర్శన. ఇది Kurukshetra యూనివర్సిటీలో ఉంటుంది. దీనికి ఎంట్రీ ఫీజు వచ్చేసి ముప్పై రూపాయలు అండ్ సమయం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు. Brahma Sarovar కి సమీపంలో ఉన్న మరో ముఖ్యమైన ప్రదేశం శ్రీకృష్ణ సంగ్రహాలయ్, అనగా శ్రీకృష్ణుని యొక్క మ్యూజియం. mahabharat లోని యుద్ధ ఘట్టాలని, చారిత్రాత్మక కళాఖండాలని చిత్రాల రూపంలో ఇక్కడ చిత్రీకరించడం జరిగింది. దీన్ని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నిర్మించడం జరిగింది. దీనికి ప్రవేశ రుసుము వచ్చేసి ముప్పై రూపాయలు. సమయం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు. ఇక్కడ దగ్గరలోనే సందర్శించాల్సిన మరో ముఖ్యమైన ప్రదేశం గీతా భవనం. చూడ్డానికి రాజభవనంలాగా కనిపించే ఈ భవనాన్ని రేవారాజు పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో నిర్మించడం జరిగింది. ఇందులో శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలు మరియు భగవద్గీత యొక్క సారాంశాన్ని చిత్రాల రూపంలో వివరించడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నది రాధాకృష్ణుల విగ్రహాలు. Kurukshetra బస్టాండ్ కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న మరో ముఖ్యమైన ప్రదేశం హర్షక టిలా. ఈ కోట పురావస్తు శాఖ వారి అధీనంలో ఉంటుంది. ఇక్కడ వేదకాలం నాటి మరియు mahabharat కాలం నాటి అనేక వస్తువులు బయటపడ్డాయి. Kurukshetra చుట్టుపక్కల సుమారు నలభై ఎనిమిది తీర్థాలు ఉన్నాయట. వాటిలో ముఖ్యమైనవి బాణగంగ, కర్ణుడి ఖేడ, ఆప్నా తీర్థం, సర్వదమన్ మరియు బూరి సుర్. ఇదండి Kurukshetra గురించిన పూర్తి సమాచారం. నేను ఈ ప్రదేశాన్ని జూన్ నెలలో సందర్శించాను. జూన్ నెలలో విపరీతమైన ఎండలుంటాయి Haryana మరియు పంజాబ్ రాష్ట్రాల్లో. మీరు ప్రాంతాన్ని సందర్శించడానికి ఉత్తమమైన సమయం నవంబర్ మరియు అక్టోబర్, డిసెంబర్ మాసాలు. మన తెలుగు రాష్ట్రాల నుంచి నేరుగా Kurukshetra నికి రైలు లేదు. మీరు ఢిల్లీ వచ్చి చేరుకోవాల్సి వస్తుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ భారత సాంప్రదాయాలు వర్ధిల్లాలి. కృష్ణం వందే జగద్గురుం.